నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా మండల కేంద్రం తాళ్లరేవు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ రాయుడు సునీత ఆధ్వర్యంలో ఎంపీడీఓ సత్యనారాయణ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు సీసీ రోడ్లు, డ్రైన్లు, ప్రభుత్వ భవనాలు, వ్యవసాయం తదితర సమస్యలపై పలువురు ఎంపీటీసీలు, నాయకులు సమావేశంలో ప్రస్తావించారు.
నమస్కారం అండి. మరి మన తాళ్ళరేవు మండలంలో రైతు సోదరులు అందరూ కూడా ఏపీ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అయితే చాలా చేయించుకుంటున్నారు, బాగానే చేయించుకుంటున్నారు. ఇంకా మనకి చాలా పెండెన్సీ ఉంది. రైతు సోదరులు అందరూ కూడా ఇది గుర్తించి ప్రతి గ్రామంలో రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. మన ఏపీఎఫ్ఆర్ లో మనకి ఫార్మర్స్ ఐడి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇది వేగవంతం చేస్తున్నారు. అయినా కూడా కొంత కొంత ఫార్మర్స్ కి చేయించుకోవట్లేదు కాబట్టి అందరికీ విజ్ఞప్తి అండి. మన ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అయితే అందరూ రైతు సోదరులు అందరూ కూడా ఈ ఏపీఎఫ్ఆర్ లో మన ఫార్మర్ ఐడి అనేది అందరూ రైతు సోదరులు అందరూ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే మనకి సమ్మర్ పల్సెస్ కూడా రావటం జరుగుతుందండి. ఆ రైతులు ఎవరికైతే మనకి ఇంట్రెస్ట్ గా ఉన్నారో సమ్మర్ పల్సెస్ మన రైతు సేవా కేంద్రం ద్వారా లిస్టులు అయితే తీసుకోవడం జరిగింది. 250 హెక్టార్స్ వరకు మనం ఈసారి బ్లాక్ గ్రామ్ కానీ గ్రీన్ గ్రామ్ కానీ వేయించే విధంగా మనం ముందుకు జరుగుతున్నాం. అదే విధంగా రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మన పచ్చిరొట్ట పైర్లు కూడా గ్రీన్ పిల్లి పెసరు ఇవి కూడా పెట్టడం జరిగింది. రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించండి. ఇంకొకటి ముఖ్యంగా బ్లాక్ గ్రామ్ మినీ కిట్స్ కూడా రావడం జరిగింది. 4 క్వింటాల్స్ వరకు వచ్చింది మన మండలానికి. అది కూడా మనం సప్లై చేస్తున్నాం అండి. రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించండి. 21 రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి మన మండలంలో. ఇది కాకుండా మనకి ఫామ్ మెకనైజేషన్ అండి. ఎప్పటి నుంచో పవర్ టిల్లర్స్, ట్రాక్టర్స్, అదే power tillers, battery sprayers, power sprayers, next tractor and implements ఇవి రావటం జరిగింది. ఇవి రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించిన రైతులు గతంలో ప్రతి మీటింగ్ లో కూడా అడగడం జరిగింది, మాకు పవర్ టిల్లర్ కావాలండి ఇదని. దాని ప్రకారంగా లిస్ట్ అయితే మనం సేకరించడం జరిగిందండి. మనకి మన మండలానికి వచ్చి పవర్ టిల్లర్స్ 12 వరకు రావడం జరిగిందండి. 8 జనరల్, 4 ఎస్సీ కేటగిరీ. అదే విధంగా బ్యాటరీ స్ప్రేయర్స్, పవర్ స్ప్రేయర్స్ కూడా రావడం జరిగింది. అవి 22కి, అంటే బ్యాటరీ 22, పవర్ 22, దాంట్లో 18 జనరల్, 4 ఏమో ఎస్సీ కేటగిరీ అండి. ట్రాక్టర్ అండ్ ఇంప్లిమెంట్స్ కూడా రావడం జరిగింది. ఇది రైతులందరూ ఇది గుర్తించి వేగవంతం చేయించుకోవాలి. నీడీ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి రైతు సేవా కేంద్రాన్ని సంప్రదిస్తారని కోరుతున్నానండి.
నా పేరు కోరుకొండ కిరణ్ కుమారి, ఇంజరం ఎంపీటీసీ అండి. నేను ఇంజరం గ్రామానికి. గత ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి 9 నెలల దగ్గరికి అయిందండి. కానీ మాకు ఏదైతే అధికారులు ఉన్నారో, ఏ వర్క్ నిమిత్తం ఏ పనులు చేస్తున్నామో ఏంటి అన్నది కూడా చిన్న ఇన్ఫర్మేషన్ గ్రామాల్లో ఉన్న ఎంపీటీసీలకు కానివ్వండి, సర్పంచ్లకు కానివ్వండి, ఏది కూడా ఇన్ఫార్మ్ చేయట్లేదండి. అసలు వాళ్ళ వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఏదైతే మాట్లాడారో, ఏదైతే చెప్పారో అదే చేసుకుని వెళ్తున్నారు తప్ప గానీ ఈ ప్రజలతో ఎన్నుకోబడ్డ మాకైతేనో మా సర్పంచ్లకైతేనో ఇన్ఫర్మేషన్ అనేది మాకు పాస్ చేయట్లేదు. ఒకటి వచ్చేసి గ్రామ సర్వసభ్య సమావేశానికి వచ్చేసరికి అధికారులు ఎవరైతే మండల స్థాయిలో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మన సర్వసభ్య సమావేశంలో చెప్తున్నారు. గ్రామాల్లో ఉన్న అధికారులకి కానీ వచ్చేసి నెక్స్ట్ సర్పంచ్లకి, ఎంపీటీసీలకి ఇన్ఫార్మ్ చేశాము, మీటింగ్స్ అరేంజ్ చేసాము అనేసి వాళ్ళు సర్వసభ్య సమావేశంలో చెప్తున్నారు. కాకపోతే వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, సర్పంచ్లు, సచివాలయం సిబ్బంది కానీ ఎవరైనా వాళ్ళ మీటింగ్స్ అరేంజ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మాకు ఇన్ఫార్మ్ చేయట్లేదు.